పెద్ద చెరువు కట్టపైన వీరం భాష ప్రక్క నుండి బీడీఎల్ పార్కుకు అని వంద ఫీట్ల రోడ్డు వేసి నెల రోజుల కింద సుందరీకరణ అని పేరుతో ఇబ్రహీంపట్నం మున్సిపల్ కమిషనర్ చైర్మన్ కలిసి మొక్కలు నాటడం జరిగింది. అట్టాసంగా వీధి లైట్లు వేసి స్విచ్ ఆన్ చేయకపోవడంతో ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆరు ఏడు కిలోమీటర్లు రోడ్డు వేసి స్తంభాలేసి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న వాళ్లపై వెంబడే చర్యలు తీసుకోవాలని, గత ప్రభుత్వంలో ఓపెనింగ్ రెడీగా ఉన్నా ఓపెన్ చేయలేకపోయారు. ఇప్పుడొచ్చిన గవర్నమెంట్ అయిన ఎమ్మెల్యే గారు మా రైతులని కనికరించి స్ట్రీట్ లైట్ ఓపెన్ చేసి విజయదశమి వరకు ఎమ్మెల్యే రంగన్న పుట్టినరోజుకు లైట్ వెలగాలని స్థానిక రైతులు కోరుతున్నారు.
ఎమ్మెల్యే గారు, అయ్యా మనం మీరు వచ్చాక ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఇబ్రాహీంపట్నం కూడా ఒక కట్ట చూడండి, మీరు బుధవారం బుధవారం ఇబ్రాహీంపట్నం వస్తారు. ఈ కట్ట మీద చూడండి, ఇక్కడ రోడ్డు లేక ఇబ్బంది అవుతున్నది, రింగ్ రోడ్డు. ఇంకోటి లైట్లు కూడా ఇక్కడ వెలగట్లేదు. మీ దృష్టికి తీసుకొస్తున్నాయా, ఎంబడే ఈ లైట్లని ప్రారంభించి ఇక్కడ రింగ్ వేయాలని మేము కోరుకుంటామా.
ఎక్కడది రింగ్ ఎక్కడ?
ఇబ్రాహీంపట్నం ఇబ్రాహిం భాష వెనకాలనే రింగ్ బీడిఎల్ రోడ్డు వేశారు, వంద ఫీట్ల రోడ్డు వేశారు.
ఆ. ఆ.
ఇక్కడ పార్క్ ఉందని ఆ పార్కు కోసం వేశారు. ఎంఎస్ఎంఈఎస్ అని పార్క్ ఒకటి ఉంది, ఆ పార్క్ కోసమే వంద ఫీట్ల రోడ్డు వేశారు. ఆ రోడ్డు వేశారు కానీ దీనికి ఒక రింగ్ వేస్తే అందరికీ న్యాయం జరుగుతుంది, మా రైతులకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది. కాబట్టి మీ దృష్టికి వెళ్తున్నాయి, మీరు రైతుల పక్షపాతి కాబట్టి ఎంబడే మాకు ఇక్కడ ఒక రింగ్ వేసి ఈ లైట్లు ఓపెన్ చేయాలని మేము కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారు.
అవునండి, ఇగో స్తంభాలు కూడా వేశారు కదా, కనిపిస్తున్నాయి కదా స్తంభాలు.
ఇక్కడ మీకు చేయవలసింది ఒకటే, బటన్ వచ్చేది ఒకటే.
ఆ.
ఇక్కడ లైట్లు వేసారు, సుందరీకరణ అయిపోయింది, చెట్లు పెట్టారు, అన్నీ అయిపోయింది, కానీ లైట్లు వెలగట్లేదు. మరి ఎందుకో కరెంటు కలెక్షన్ కలపలేదా, దీనికి ముహూర్తం బాగలేదా అర్థమవుతలేదు. ఇప్పుడు దసరా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి, అందరూ తెలంగాణ ఇక్కడ రైతులు ఇక్కడ వస్తుంటారు కాబట్టి ఎంబడే ఈ నవరాత్రి ఉత్సవాలు అమ్మవారి పేరు మీద అయినా సరే మీరు ఎంబడే ఈ లైట్లన్నీ ప్రారంభించాలని కోరుతున్నాను అయ్యా. మీ ఆధ్వర్యంలో ఎంబడే మీరు ఎప్పుడు రేపా ఎల్లుండా మీరు ముహూర్తం చూసుకొని ఎంబడే ఈ ప్రారంభోత్సవం చేసి ఈ రింగు కూడా ఎంబడే కట్టాలని నేను కోరుతున్నాను. మోహన్ శంకర్, నేను మత్స్యకార్మిక సంఘం రంగారెడ్డి జిల్లా అధ్యక్షుని. మాది ఇబ్రహీంపట్నం, స్థానికంగా ఉంటాం. ఇక్కడ ఈ రోడ్డు దర్గా రోడ్డు, ఇక్కడికి వెళ్ళి బీడీఎల్కు తీస్తామని పార్క్ అని రోడ్డు తీశారు. రోడ్డు వేశారు కానీ లైట్లు వేసారు, అన్ని వేసారు, లైట్లు మర్చిపోయారు కదా ప్రభుత్వం. మొన్ననే మా చైర్మన్ గారు, కమిషనర్ గారు ఇక్కడ సుందరీకరణతోటి పెద్ద ఎత్తున చెట్లు పెట్టారు. అమ్మ చెట్లు పెట్టారు కానీ ఇక్కడ లైట్లు ఉన్నాయి పైన, లైట్లు వేయడం మర్చిపోయారు. లైట్లు వేయండి. లైట్లు వేస్తే ఇక్కడ రాత్రిపూట మొత్తము అసంఘటిత సంఘటన జరుగుతున్నాయి.
ఆన్ చేయండి.
అమ్మాయిలు అబ్బాయిలు ఇక్కడ ఎక్కడికి హైదరాబాద్కి వచ్చి మొత్తం రోడ్డు పూట ఉండి వాళ్ళు రాత్రి పది పదకొండు దాకా ఉంటారు. చీకట్లు ఉండకల్లా ఎవరికి ఏమి కనపడట్లేదు.
ఉదయం తెలంగాణ కూడా మాకు రైతులకు పోనీక కూడా ఇబ్బంది అవుతున్నది. షేరుగూడెం పోయి మళ్ళీ రిటర్న్ రావాల్సి వస్తుందమ్మా. ఇక్కడ చిన్న రింగ్ రోడ్డు, చిన్న అవుటర్ రింగ్ రోడ్, బొంగళూరు కాడ లేక చిన్నది ఒక రింగు వేస్తే మాకు ఇక్కడ వచ్చే బీడీఎల్ కానీ ఎనర్జీ కానీ ఆక్టోపస్ వాళ్ళకు కూడా ఇబ్రాహీంపట్నంకి రాకుండా డైరెక్ట్ వచ్చి మళ్ళీ పోనీకి అవకాశం ఉంటుంది. మీరు దయచేసి ఎంబడే ఇక్కడ రింగు శాంక్షన్ చేసి ఇక్కడ లైట్లు వీధి దీపాలు గత ప్రభుత్వం వేసిన లైట్లు అట్నే ఉన్నాయమ్మా. ఎంబడే దీని లైట్లు ప్రారంభించాలి. రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఇక్కడ పొలాలు ఉన్నాయి, మాకు పోయి రావాలంటే మా పొలం చూసుకొని రా దున్నుకోవాలంటే ఇబ్బంది ఉంది. చాలా మంది ఇప్పుడు ఏమో ఎవరు పోయి వస్తారని దున్నకుండా పడా పెట్టుకున్నారు. దయచేసి ఇప్పటికైనా చైర్మన్ గారు, కమిషనర్ గారు అది చొరవ చూసి ఎంబడే లైట్లు ఓపెన్ చేసి రింగు ఫస్ట్ రింగు ఓపెన్ చేయాలని మేము కోరుతున్నామా. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దీని ఎంబడే ఆర్ఎంబీ వారికి చెప్పి దీన్ని శాంక్షన్ చేయాలి. మాకు రోడ్ వేసేటప్పుడు రింగ్ వేస్తామని మా దగ్గర భూములు తీసుకున్నారు, కానీ మాకు మాకు ఇబ్బంది పెట్టారు. మీకు ఖచ్చితంగా రోడ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది, మేము హామీ ఇస్తున్నామని చెప్పేసి అప్పుడు చెప్పి మనం నమ్మించి మోసం చేసినాము. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు పేద ప్రజల కోసం ప్రజాపాలన చేస్తుంది కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ ఆధ్వర్యంలో ఈడ ఒక రింగ్ వేసి ఈ లైట్లు వేయ లైట్లు వెలిగించాలని మేము రైతుల తరఫున కోరుతున్నాము.
ఇక్కడ రోడ్డు మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
మీ పేరు?
మా భూములు ఇచ్చినాము, రోడ్డు వస్తుందంటే పొలం కాడికి పోవాలంటే ఆరు కిలోమీటర్లు తిరగడం పోయి తిరిగి రావాల్సి వస్తుంది. ఇక్కడ ఒకటి అవుటర్ రింగ్ రింగ్ ఏమని నైటు ఇక్కడ రోడ్డు పోర్తి అంతా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తాగుతున్నారు, సీసా రోడ్డు పోర్తి వేస్తున్నారు. మాకు రావడానికి కూడా చాలా ఇబ్బంది పొద్దున్నే సీసాలు.
లైట్ లైట్
ఇక్కడ లైట్లు వేసినాం, మన లైట్లు లేవు. కానీ నామకే వాసానికి వేసి పెట్టారు లైట్లు. ఆ లైట్లు మంచిదే మాకు. రోడ్డు మాత్రం రింగు మాత్రం ఇది ఇది వాళ్ళు
ఏడేయాలి రింగు?
ఈ జరగ ఇంకనే ఇప్పుడు
ఎందుకు రింగ్ ఎందుకు వేయాలి?
ఇక్కడ మాకు ఈ చిలక మళ్ళా మా భూమిలో పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఇది మళ్ళానికి చేవడం పోయి రావాలంటే ఆరు కిలోమీటర్లు రాను పోడు పోను ఆరు కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ మాత్రం రింగ్ చెప్పి
ఓకే, మరి ఇది ఇట్లా రింగ్ కావాలని ఎప్పుడైనా ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకుపోయారా మీరు?
మేము గత
మేము ఇంతకుముందు అడిగినాము, ఎమ్మెల్యే దృష్టి దాకా కానీ అడిగినాము కూడా, మాకు రింగ్ కావాలని ఆర్ఎంపీ వాళ్ళని అడిగినాము. అంటే ఈ ప్రాబ్లం జరుగుతూ ఉంటారు, ఎందుకు జరుగుతుంది ప్రాబ్లం? ఇక్కడ కావాలి రింగ్ మాత్రం వేపి.
ఇప్పుడు బొంగళూరు కాడ రింగ్ ఉంది, మరి ఆడ ప్రాబ్లం జరుగుతలేదా?
అవును, ఏం జరుగుతలేదు.
మరి ఈడెందుకు వేయరంట రింగు?
ఇక ఇక రాజకీయ నాయకులు గుర్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఇది ఎన్ని రోజులు అయింది స్తంభాలు వేసి?
ఇది పోయిన గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు అంటే
సంవత్సరం వేసింది
ఇప్పుడు సంవత్సరం కింద వేసిర్రు, అన్ని ఫిట్ చేసిర్రు, ఓపెన్ చేయలే.
వేసింది చేయలే,
లైట్లు అంతా వేసిర్రు కానీ కరెంటు ఫిట్ చేయలే.
కరెంట్ మాత్రం రాలే. ఇంకా అది వాళ్ళకే గుర్తు, చేసిన వాళ్ళకే గుర్తుంది.
ఎందుకు కారణం ఏంటి?
ఇక
ఇక్కడ పొద్దుముఖంగా తొమ్మిది పది గంటలకు అంతా లేదు, ఈ రోడ్డు మీద చాలా న్యూసెన్స్ జరుగుతుందంట, వాస్తవేనా?
చాలా వాస్తవం చాలా మంది వస్తారు.
ఆ, ఆ,
వీడికి అంతా కూర్చుంటారు, అంతా లేడీస్ వస్తుంది, జెంట్స్ వస్తారు, బండ్లు పెట్టుకొని వాళ్ళు ఎక్కడెక్కడ ఏం కథ ఇక్కడ అయితే కారు బండ్ల మీద వస్తారు ఉంటారు.
ఆ, ఆ. నిన్న నిన్న నైట్ ఒక సంఘటన జరిగిందంట, వాస్తవేనా? ఆ, ఆ. అయితే ఏంటంటే ఒక అమ్మాయిని ఒక నలుగురు ఐదు అబ్బాయిలు తీసుకొచ్చి ఏదో న్యూస్ ఏం జరిగిందంటే మీ ఏమైనా దృష్టికి వచ్చిందా?
మా దాకా రాలేదు, నాకు తెలియదు.
ఆ? ఆ, జరుగుతుందని చెప్తున్నారు, వాస్తవమా వాస్తవమా?
వస్తారు మంది అయితే మస్తు వస్తారు, కానీ ఇక ఇప్పుడు నిన్న మొన్న విషయం అయితే తెలియదు.
ఆ, ఓకే.